ఫామ్ హౌస్ లో కూర్చొని గట్టిగా కొడతాననడం కాకుండా అసెంబ్లీకి వచ్చి చూపించాలని మాజీ సీఎం KCR కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్ విసిరారు. ప్రతిపక్ష నేత ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వకుండా 14 నెలలు కుంభకర్ణుడిలా ఫామ్ హౌస్ లో నిద్రపోయారని విమర్శించారు. నల్గొండలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో వెంకటరెడ్డి పాల్గొన్నారు. BRS హయాంలో కేవలం 6 MLAలు మాత్రమే ఉన్నా భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రజల కోసం గళమెత్తారని గుర్తు చేశారు. నల్గొండ జిల్లాను దత్తత తీసుకుంటామని మాయమాటలు చెప్పిన కేసీఆర్ దమ్ముంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు గెలిపించుకోవాలని సవాల్ విసిరారు.
నేను కొడితే మామూలుగా ఉండదంట. మిస్టర్ కేసీఆర్ దొంగ దీక్షలు చేసినాక అలవాటు నీకు. నీ మాటలతో 10 ఏళ్ళు రాజ్యాన్ని వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా దెబ్బ కొడితే మామూలుగా ఉండదంట, లేవరంట. నువ్వు 41 కిలోలు ఉన్నావు, నువ్వు కొడితేనే లేవరంటే మరి నేను 82 కిలోల పైన ఉన్నా, నేను కొడితే నీ పార్టీ లేస్తుందా? ఉంటుందా అసలు? నీ ఫామ్ హౌస్ ఉంటుందా? నీ ఫామ్ హౌస్ కూడా కూలిపోతుంది. నువ్వు ఎన్ని మాటలు దెబ్బ కొడితే లేవరు ఇవన్నీ కాదు. రేపు అసెంబ్లీకి రా, 5వ తారీఖు 7వ తారీఖు రేపు డిసైడ్ చేస్తున్నావు, అసెంబ్లీలో పెడదాం.